హలో అండి, నేను హాస్పిటల్కి 2 డేస్ 3 డేస్ ముందు మామిడి టెంక నాటానమాట. ఇదిగో చూడండి, 2 నాటాను. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు 2 టైమ్స్ ఏమో వర్షాలు పడ్డాయంట, మా అత్తమ్మ చెప్పింది. ఇదిగో చూడండి, 2 టెంకలు మొలిచాయి. ఇదో చూడండి ఎంత బాగా వచ్చాయి కదా మామిడి మొక్కలు. చూడండి బాగా వచ్చాయి, నాకు చాలా బాగా నచ్చాయండి. ఇవి మేము తీసి మళ్ళీ పక్కన నాటాలి అనుకుంటున్నాము. మరి చూడాలి వస్తాయో రావో, లేకపోతే ఇదే ప్లేస్లో అయితే బతుకుతాయి అనుకుంటా. తీసి నాటితే బతుకుతాయో బతకవో అని కొంచెం డౌట్గా ఉందండి. మొక్కల్ని ఇక్కడే పెంచి నాటుకుంటే మాత్రం ఇట్లా ఇది కాంపౌండ్ గోడ కదండి, ఇది గోడలు క్రాక్ వస్తాయన్నమాట. అందుకనేసి పక్కనైతే కొంచెం వేర్లు బాగా లోపలికి వెళ్ళి చెట్టు బాగా పెద్దదవుతుంది.
మొన్నటి వరకు నాకు ఈ విషయం తెలియదండి. ఈ మొక్కలకి అంటు కడితేనే మనకు కాయలు వస్తాయంట. మొన్న ఒకసారి మా చుట్టాల అబ్బాయి వస్తే నేను ఇలా చూపించానమాట. చూడండి, ఇలా మామిడి టెంకలు నాటింటే 2 మొక్కలు వచ్చాయి అని చూపిస్తే తనే చెప్పాడు, దానిలను మళ్ళీ అంటు కట్టాలి లేకపోతే కాయలు రావు అనేసి చెప్పాడనమాట.